హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ ఝాన్సీ. ఇక్కడ చూపిస్తున్నది మునగ చెట్టు. మునగ చెట్టును ఏ విధంగా నాటుకుంటే తొందరగా కాపు వస్తుంది, అలాగే కాయలు ఇలా గుత్తులు గుత్తులుగా కాస్తాయో ఈ వీడియోలో చెప్తాను. ఇక్కడ నేను నాటిన ఈ మునగ చెట్టు 2 ఇయర్స్ అయిందండి. 2 ఇయర్స్కే చూడండి ఎంత పెద్దగా అయ్యి కాయలు ఎన్ని కాసాయో, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కాయలు. ఇలా కాపు రావాలంటే ఏ విధంగా మునగ చెట్టును నాటుకోవాలంటే, మనం నర్సరీ నుంచి కానీ లేదా మునగ విత్తనాలు కానీ పెట్టి నాటుకున్న మొక్క ఇంత తొందరగా కాపు రాదు, అలాగే ఇంత పెద్దగా పెరగదండి. నేను మునగ చెట్టు నుండి ఒక 5 అడుగుల పొడవు ఉన్న కొమ్మను, మంచి కొమ్మను చూసి కొట్టుకొచ్చుకొని 2 అడుగులు లోపలికి, భూమి లోపలికి నాటాను. 3 అడుగులు పైకి పెట్టి నాటుకోవాలి. పై వైపున ఉన్న భాగానికి పైన పచ్చి పేడను పెడితే తొందరగా ఇగుర్లు వస్తాయి, అలాగే మొక్క తొందరగా కూడా పెరుగుతుంది. మామూలుగా మనం వాటర్ పోస్తూ ఉండాలి. చూసారా ఈ విధంగా కాపు. మీరు కూడా ఈ విధంగా నాటి చూడండి, చాలా తొందరగా కాపు వస్తుంది. Thank you.